క్యాన్సర్ వ్యాధి ప్రాణాంతకంగా మారింది ఏటికేడు ఈ వ్యాధి బారిన పడుతున్నారు సంఖ్య అంతకంతకు పెరుగుతుంది అయితే ఈ మహమ్మారిని తొలి దశలో గుర్తించడం వల్ల మూడింట ఒక వంతు మరణాలు నివారించవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు ఇందుకోసమే క్యాన్సర్ పై అవగాహన కల్పించే సదాసంతో గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో అవగాహన పరుగు నిర్వహించారు ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు వివిధ రంగాల ప్రముఖులు పాల్గొన్నారు క్యాన్సర్ పై అవగాహన కల్పించే లక్ష్యంతో హైదరాబాద్ లో పరుగు నిర్వహించారు గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ రన్ జరిగింది టీ వర్క్స్ కార్యాలయం నుంచి ప్రారంభమైన మైహోం భుజా మీదుగా ఐటీసీ వరకు పరుగు కొనసాగింది టెన్కే ఫైవ్ కే టూ పాయింట్ ఫైవ్ కే పరుగులో యువకులు మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు రెండు మంది డాక్టర్లు సైతం భాగస్వామ్యులయ్యారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హోమ్ గ్రూప్ అధినేత రామేశ్వరరావు యశోద హాస్పిటల్స్ చైర్మన్ సురేంద్రరావు ఎంఎన్ఆర్ గ్రూప్ చైర్మన్ రవివర్మ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ వైస్ చైర్మన్ డాక్టర్ ప్రీతిరెడ్డి రామోజీ గ్రూప్ సంస్థల సీఎండి సిహెచ్ కిరణ్ హాజరయ్యారు అనంతరం అతిథులు అఎఎం అన్స్టాపబుల్ పుస్తకాన్ని ఆవిష్కరించారు చదువుకున్న వారు నిరక్షరాస్యులు చిన్నవారు పెద్దవారు మహిళలు అనే తేడా లేకుండా అందరూ మత్తు పదార్థాలకు వ్యసనాలకు బానిసలవుతున్నారని ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేశారు మద్యం పొగాకు డ్రగ్స్ కు దూరంగా ఉంటే తొంభై శాతం క్యాన్సర్లను నివారించవచ్చని సూచించారు మన యొక్క అలవాట్లతో మన యొక్క హ్యాబిట్స్ తో ఇది వస్తుందని కాబట్టి ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ మన ఓల్డ్ టైమ్ లో యోగా మెడిటేషన్ గుడ్ ఫుడ్ హ్యాబిట్స్ యు నో ఆల్ దిస్ ఆర్ సో ఇంపార్టెంట్ బట్ టుడే యూత్ ఇస్ అట్రాక్టింగ్ ఫర్ లాట్ ఆఫ్ డిస్ట్రక్షన్ డ్రగ్స్ అండ్ అదర్ థింగ్స్ ఓరల్ క్యాన్సర్స్ మెజారిటీ రీజన్స్ నెంబర్ 1 ఇస్ సిగరెట్ స్మోకింగ్ అండి బీడీ స్మోకింగ్ గుడ్ కా ఇస్ నెంబర్ 2 పాన్ పరాగ గుడ్ కాలి ఇవన్నీ మన దేశంలో చాలా ఎక్కువ ఉన్నాయి ఒకటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి జనరల్గా చెప్తున్నా ఆరోగ్యం మహాభాగ్యం ఆరోగ్యంగా ఉన్నదానికి ఉన్నంత వరకు ఆరోగ్యం ఇంకొక విలువ తెలియదు అండి అసలు అందరికంటే సంతోషపడు ఎవరంటే సంతృప్తి చెందిన మనిషి చాలా సంతోషపడు అండి మనకు ఉన్నది మనకు చాలు మనకు సరిపోద్ది అని అనుకున్నప్పుడు మనంత ధనవంతుడు మనమంత పెద్ద మనిషి ఎవరు లేరండి drug abuse whether it is addiction to alcohol or smoking or tobacco we all know this we all seen this but how many of you actually do it is the question we all know that this is good this is bad but yes as uh, most of the people told that we have to control our addiction that is the challenge and as i tell you that mouth is a mirror of the body that's the most important part to be taken care of. so whatever you put in if you neglect Whatever you're eating that will create a pain inside your body. Remember that. All the people who say that I cannot leave smoking, I cannot leave eating gudka, you tell them that attitude is most important because if the mind decides that from tomorrow, from this minute I'm not going to touch it strongly. That's it. Everything is closed. But if you keep on inculcating that habit and if our mind becomes a slave for that one, then automatically డెస్టినీ ద్వారా వచ్చే ఇతర క్యాన్సర్లు మన నియంత్రణలో ఉండకపోవచ్చు కానీ నోటి క్యాన్సర్ ను మాత్రం స్వీయ అలవాట్ల ద్వారా పూర్తిగా అరికట్టవచ్చని రామోజీ గ్రూప్ సంస్థల సీఎండి సిహెచ్ కిరణ్ అన్నారు మంచి ఆహారపు అలవాట్లు పాటిస్తే క్యాన్సర్ దరిచేరదని సూచించారు which is a destiny but mouth or oral cancer is something which is very much avoidable with good food habits and uh, good uh, oral hygiene and particularly youth these days they have to be the examples for both the elder and the younger uh, people in uh, spreading this awareness of uh, oral hygiene and i think uh, this is one more step

ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం గానీ కొనటం గాని వినియోగించడం గానీ చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ బ్యూరోకి తెలియజేయండి మీరు చేయాల్సిన ఎయిట్ సెవెన్ డబల్ వన్ డబల్ వన్ మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి బాధితులను ఆ మత్తు నుండి దూరం చేయటమే వారి ఆశయం తప్ప శిక్షించడం కాదు డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న మన తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో నాతో పాటు మీరు చేతులు కలపండి